హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే తిరుమలకి వెళ్తున్నాం. ప్రతిసారి తిరుమలకి వెళ్ళేటప్పుడు మేము నలుగురం కలుసుకొని వెళ్ళేవాళ్ళం. ఈసారి మా పెద్దబ్బాయి సింగపూర్లో ఉండడం వల్ల మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాం. ఇంట్లో దీపారాధన అన్నీ చేసేసుకున్న తర్వాత రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఆడికి రాగానే ట్రైన్ ఉన్నింది, ట్రైన్ ఎక్కేసాము. ఇప్పుడు తిరుపతికి వెళ్ళాలన్నమాట. మేము నడిచి వెళ్తాం ప్రతిసారి కూడా, అలిపిరి మార్గంలో నుంచి అయినా శ్రీమా శ్రీవారి మెట్ల దగ్గర నుంచి అయినా కూడా, అక్కడి నుంచి శ్రీవారి పాదాల దగ్గర అక్కడికైనా వెళ్తాము. ఈసారి మటుకు అలిపిరి నుంచి పోవాలని రెండు గంటలకి టోకెన్స్ ఇస్తారంట. ఇక్కడ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, మేము కూడా వెయిట్ చేస్తున్నాము. అక్కడ సాపేసుకొని, సాపలు ఉండవు కదా, మనం ఎత్తుకుపోయిన బెడ్షీట్లు అవన్నీ అక్కడ పరుచుకొని మనం తీసుకెళ్ళిన స్నాక్స్ అవి తింటూ అక్కడ పడుకో ఉంటే అసలు ఆడ వాతావరణం కూడా చల్లగా మనకి ఇక్కడ ఉన్నట్టు అక్కడ లేదండి. చాలా ప్రశాంతంగా ఏ ఆలోచన లేకుండా అక్కడ భోంచేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. అక్కడ అందరూ కూడా గోవింద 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 నామాలతో ఇంకొంచెం మనసు ఉల్లాసంగా ప్రశాంతంగా ఏ దిగులు లేకుండా ఎప్పుడు శ్రీవారిని దర్శించుకుంటామా, ఎప్పుడు దర్శనం అవుతుందా అనేసి ఆ ఊహతోనే ఉంటుంది కదా. అలాగా అందరం పడుకునేస్తున్నాము. అంటే రెండు గంటల టోకెన్లు ఇస్తా ఉండేసరికి అందరు హడావిడిగా చూడండి, ఒక్కొక్కరు కొంచెం కొంతమంది పడుకో ఉన్నారు, కొంతమంది మాటలు చెప్పుకుంటూ చాలా సరదాగా ఉన్నింది. తర్వాత మాకు టోకెన్స్ ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత అక్కడ నాలుగు అంటే ఇంతకుముందు నైట్ కూడా నడ నడవనిస్తున్నారు కదా, ఇప్పుడు అట్లా లేదు. అక్కడ ఏంటంటే పాప అప్పుడు చనిపోయినప్పటి నుంచి ఇప్పుడు నైట్ అలో లేదంట. ఇప్పుడు అంటే నాలుగు గంటలకి ఓపెన్ చేశారు. తర్వాత నాలుగు గంటలకి మేము బ్యాగులన్నీ సర్దుకొని పైకి ఇచ్చేసి ఉత్త హ్యాండ్ హ్యాండ్ బ్యాగ్ వరకు తీసుకొని ఇంకా బయలుదేరేసాము. ఐదున్నరకి బయలుదేరితే మేము తిరుమలకి వెళ్ళేసరికి పదకొండు అట్లా అయింది. ఇదండి నడుచుకుంటూ అవన్నీ చూసుకుంటూ ఒక్కో దిక్కడ ఆగి మనం ఏమన్నా జ్యూసెస్ తాగడం అవన్నీ చేసుకుంటూ ప్రశాంతంగా బయలుదేరుతూ ఉన్నాము. మా వారు, నేను, మా అబ్బాయి, మేము ముగ్గురమేనండి. మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళు నడవలేరు, అందుకని వాళ్ళు ఈసారి వాళ్ళు కూడా రాలేదు. పోయినసారి అయితే మా అమ్మ వచ్చింది. ఒక్కోసారి మనం మనతో మన ముగ్గురే పోకుండా ఎవరైనా ఫ్యామిలీ అందరం పోతే బాగుంటుంది. ఎవరెవరు బిజీ లైఫ్లో ఇంకా తప్పదు కదా.
ఈసారి మా సొంత సతీష్ కూడా అక్కడ ఉన్నాడు కాబట్టి ఏం చేస్తాం, మనకి చదువు కావాలి, ఇది కావాలంటే తప్పదు కదా, కొన్ని కొన్ని తట్టుకొని ఉండాలి. ఇదండి ఆడ పిడత కింద పప్పు అమ్ముతున్నారు, అవి తీసుకున్నాము. మామిడి ముక్కలు అయితే ఉప్పు కారం వేసుకొని కింద నుంచి పైకి వెళ్ళేంత వరకు కొంచెం తింటూ వెళ్తున్నాము. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, అక్కడ దీపాలు పెట్టుకున్నాను. స్వామివారికి అభిషేకం చేసుకొని కొబ్బరికాయ కొట్టి, ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా భలే మహిమగల స్వామివారండి. మనం ఏమి తలుచుకున్నా సరే తప్పనిసరిగా అవి తీరుస్తూ ఉంటారు. మేమైతే ఆరు నెలలకు ఒకసారి అట్లాగా తిరుమలకి వెళ్తూ ఉంటాము. ఒకసారి ఇక్కడ ఇక్కడి నుంచి, ఒకసారి అక్కడి నుంచి. Thank you అండి. మీకు నచ్చినట్లయితే లైక్.